చేసిందట. ఆమ్, రా రా అనే పదము జలంకి సంబంధించిందట. సో రా అంటే మత్స్య కూర్మ అవతారాలను ఇండికేట్ చేస్తుంది. ధర అంటే ఏమో భూదేవి, అవునా? భూమి రిలేటెడ్ అంటే వరాహ అవతారం, నరసింహ అవతారం. తర్వాత సుందరమైన అవతారం ఆ, వామన అవతారం అన్నమాట. వామనుడు చాలా సుందరుడు. భగవంతుడు ఒక్కొక్క అవతారంలో తన ఒక్కొక్క విభూతిని బాగా ప్రకటించాడనమాట. కృష్ణ అవతారంలో అన్ని విభూతుల్ని సంపూర్ణంగా ప్రకటించాడు. సో వామన అవతారంలో ప్రత్యేకించి తన సౌందర్యాన్ని గుప్పించాడు అనమాట. సో ఆ, సుందర అంటే వామనుడు. నా సుందర పరశురాముడిని నా సుందర అంటున్నారు. కోపంగా ఉండేవాడు అందరినీ ఆ క్షత్రియ రుధిరమయ్యే పాడుకున్నాం కదా మనం. కాబట్టి ఆయన అంత సుందరంగా లేడట, కోపంగా ఉన్నాడు. వనసుందరుడు రాముడు వనంలో వెళ్ళాడు, అక్కడ పాపం భార్యను పోగొట్టుకున్నాడు, తర్వాత రావణాసురుడితో యుద్ధం చేశాడు. ఆయన ఎక్కువ రోజులు వనంలో ఉన్నారు కదా, రామాయణంలో చాలా కథ వనంలో నడుస్తుంది. ఆయన వనసుందరుడు, వనంలోనే కదా శూర్పణఖ కూడా మోహించింది, వనసుందరుడు. తర్వాత భువన సుందరుడు శ్రీకృష్ణుడు అన్నమాట. సో భువన సుందర అని పిలవడంలో మత్స్య కూర్మ వరాహ నరసింహ పరశురామ వామన పరశురామ రామ కృష్ణ అన్ని అవతారాలతో ఆమె పిలిచి భువన సుందర రా వచ్చి నన్ను తీసుకెళ్ళని ఆవిడ పిలిచిందని ఒక కవి గారు ఎవరో వ్యాఖ్యానం చెప్పారనమాట. సో భువన సుందర బార, చాలా అందమైన వాడుట కృష్ణుడు. గోపీ ప్రియాజన రాధికారమణ భువన సుందర బోర. యశోద దూలాల గోవింద గోపాల వృందావన పురంద గోపీ ప్రియా జన రాధికా రమణ భువన సుందర బ రావణాంతకర మాకన తస్కర గోపీ జన వస్త్రహారి.